సోమవారం అనగా ఈ రోజు ఉదయం పది గంటలకు వాసన్ ఐ కేర్ హాస్పిటల్ వారిచే కట్టుబడిపాలెం గ్రామం నందు తిరువాయపాటి ప్రసాద్ నిర్వహించబడుతుంది.
మధ్యాహ్నం పది గంటలకు మనకి ఈరోజు అన్నీ చెప్తాను.
కావున ఈ ప్రజలందరూ ఈ సదవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఈ రోజు ఉదయం పది గంటలకు వాసన్ ఐ కేర్ హాస్పిటల్ వారిచే.
నేనయ్యా.
ఫస్ట్ ఆయనకి ఆపరేషన్ చేస్తే తర్వాత
అంటే ఇద్దరు చేయించుకుంటే మళ్ళా
ఈ టెంపుల్ దగ్గరికి వచ్చాం. ఈ దేవాలయం దగ్గరికి రండి. అసలు మీ వీలు బట్టి అన్న చెప్తే నాకు ఒకసారి మీరు ఎప్పుడు వస్తారని చెప్తే ఒక ఐదు
సార్, నేను రేపు గ్యారెంటీ వస్తాను.
సార్, రేపు వచ్చే ముందు ఫోన్ చేయండి అంటే మేము వెహికల్ తీసుకొస్తాను. రేపు వచ్చే ముందు ఫోన్ చేయండి.
అన్న చెప్పండి.
ప్రసాద్ నాకు ఐదు
ఈరోజు పోతావా, రెండు రోజులు చూసుకొని పోతావా?
రేపు రండి. నేను చెప్పేది ఏంటంటే ఈరోజు మీరు చెప్పారంటే ఈరోజు ఆటో మేమే మాట్లాడతాం.
నేను ఏర్పాటు చేస్తా, వాళ్ళతో ఫోన్ చేస్తా.
ఉన్నాయి రెండు కళ్ళు. కార్డు అయితే పెద్ద అయింది.
అదే కార్డు.
బీపీ షుగర్ ఏమైనా ఉందా నీకు?
ఇద్దరు ఒకేసారి చేయించుకుంటే ప్రాబ్లం అండి మేడం. ఇద్దరు ఒకేసారి.
ఫస్ట్ ఒక ఆయన చేయించేసుకుంటే తర్వాత ఆయన.
కూర్చో కూర్చో బాబు.
మా శ్రీనివాస్.
అందరికీ నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని కట్టుబడిపాలెం నందు వాసన్ ఐ కేర్ వారిచే కంటి పరీక్షలు చేయడానికి విచ్చేసినందుకు వాళ్ళకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఒకటో వార్డు కౌన్సిలర్ నాగరాజు ప్రసాద్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి వైద్య సిబ్బందికి అందరికీ కూడా ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలామంది కంటి సమస్యలతో బాధపడుతుంటారు పేదవారు. అటువంటి వాళ్ళందరికీ కూడా వాసన్ ఐ కేర్ వారి చేత ప్రత్యేకంగా ఈరోజు వైద్యం చే చేయడానికి ముందుకు వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. చాలామంది పేదలు కంటి పరీక్షలు చేయించుకోలేక కొంతమంది భయపడి ఉన్నారు. వాళ్ళ కోసం ఈరోజు వీళ్ళందరూ కూడా కట్టుబడి పాలెంకి విచ్చేసి కంటి పరీక్షలు ఉచిత అనేక రకాల కంటి పరీక్షలు ఉచితంగా చేసి, అవసరమైతే ఆపరేషన్ అవసరమైతే ఆపరేషన్ కూడా వాళ్ళ హాస్పిటల్కి తీసుకెళ్ళి ఉచితంగా చేసి మందులు కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. వాసన్ ఐ కేర్ వాళ్ళు ముందుకు వచ్చి ఈ కార్యక్రమానికి ముందుకు వచ్చినందుకు నేను వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నాగరాజు గారికి, ప్రసాద్ గారికి మరియు వైద్య సిబ్బందికి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.